హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్. చాలామంది one thirty eight act, N O act చెక్కులు ఇచ్చి, అప్పులు తీసుకొని చెక్కులు ఇచ్చి వాటిని తీర్చే నిమిత్తం చెక్కులు ఇచ్చినప్పుడు చెక్ బౌన్స్ కేసులు వేస్తారు. అయితే ఎవరైనా ఒక అడ్వకేట్ని పెట్టుకొని సంబంధిత ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ కోర్టులో కేసులు వేయటం one thirty eight N A act అనేటటువంటి చట్టం ప్రకారం కేసులు వేయటం అనేది జరుగుతుంది. దీంట్లో యొక్క పోలీసుల చర్య ఏంటిది, పోలీసుల యొక్క జోక్యం ఏంటిది అనేది చాలామంది అడుగుతారు. చెక్ ఇచ్చి బౌన్స్ చేయడం, డబ్బులు ఇవ్వకపోవడం అనేది సివిల్ లక్షణాలు కలిగినటువంటి ఒక క్రిమినల్ చర్య. అయితే మనం చేసేటటువంటి ఏంటంటే, చెక్ బౌన్స్ అయిన తర్వాత మనం మెట్రోపాలిటన్ మ్యాజిస్ట్రేట్ కోర్టులో కేసులు వేయటం, ఆ తర్వాత వారెంట్ అయినప్పుడు మాత్రమే కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు పోలీసులు సంబంధిత నేరస్తుల్ని పట్టుకొచ్చి అరెస్ట్ చేసి కోర్టు ముందర ప్రొడ్యూస్ చేయటం వరకే దాని బాధ్యత. చాలా మంది ఏంటంటే చెక్ బౌన్స్ అయింది, బౌన్స్ అయినటువంటి చెక్కు మనం మోసం చేసిండు, పోలీసుల దగ్గర పోయి కేసులు కట్టి పోలీసుల దగ్గర పోయి అడుగుతాం, కేసులు కట్టండి, ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయండి, ఆయన్ని పట్టుకొచ్చి అరెస్ట్ చేయండి అనేది చాలా మంది అడుగుతారు. ఇది సివిల్ లక్షణాలు కలిగినటువంటి ఒక క్రిమినల్ చర్య. దీంట్లో పోలీసుల యొక్క జోక్యం ఉండదు, ఎఫ్ఐఆర్ కట్టేటటువంటి ఒక మార్గం ఉండదు. మీరు కోర్టులు మాత్రమే, జ్యుడిషియల్ ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ కోర్టులు మనం వన్ థర్టీ ఎయిట్ ఎన్ యాక్ట్ కింద కేసు వేసుకోవాలి. దాని మీద రికవరీ చేయటం, కోర్టు పనిష్మెంట్ ఇస్తుంది. నిజంగా కేసు కాక అతను అప్పులు తీర్చే నిమిత్తమే చెక్ ఇచ్చింది అనేటువంటి విషయం తేలితే కోర్టు అతనికి పనిష్మెంట్ ఇస్తుంది. పనిష్మెంట్ ఇచ్చినప్పుడు దాన్ని అమలు పరిచే నిమిత్తం పోలీసుల యొక్క జోక్యం ఉంటుంది. లేదా అతను కోర్టుకు రాకుండా, నేరస్తుడు కోర్టుకు రాకుండా వాయిదాలు ఎగ్గొట్టడం, ఇబ్బంది పెడుతున్నప్పుడు అతని మీద వారెంట్ అయినప్పుడు మాత్రమే పోలీసుల యొక్క జోక్యం ఉంటుంది తప్ప ఈ చెక్ బౌన్స్ కేసులలో మిగతా సందర్భాలలో ఈ యొక్క పోలీసుల జోక్యం ఉండదు అనేటటువంటి మీ యొక్క అవగాహన కోసం చెప్తున్నాను.